ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి విశ్వసించడం వల్లనే ఇటువంటి పరిస్థితి వచ్చిందని, కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో బలోపేతం చేసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ల కృషి ఫలితమే ఇప్పుడు పురపాలక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించిందని ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు కందారం రాజమోహన్ Media Gandhi News Channel ప్రతినిధితో కొద్దిసేపు మాట్లాడినప్పుడు ఆయన ఈ విధంగా స్పందించారు. నమస్కారం అండి.
మున్సిపాలిటీల్లో ముఖ్యంగా తెలంగాణ ఓటర్లు ఇచ్చినటువంటి తీర్పు బ్రహ్మాండమైనటువంటి ఉత్సాహానికి, కాంగ్రెస్ క్యాడర్కి మరింత ఉరుగులు పరుగులు పెట్టించేటువంటి ఉత్సాహమైన తీర్పు తెలంగాణ ప్రజానికం ఇవ్వడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మహేష్ కుమార్ గౌడ్ గారి సమిష్టి కృషి వలన, వారి నాయకత్వం వలన తెలంగాణ ప్రజానీకం చైతన్యవంతులై పాత గవర్నమెంట్ ఆర్థిక విధ్వంసం చేసినటువంటి గవర్నమెంట్ తుదముట్టించే క్రమంలో బ్రహ్మాండమైనటువంటి తీర్పు ఇవ్వడం జరిగింది. అన్ని మున్సిపాలిటీలలో విజయకేతనం ఎగురవేసే దిశగా మన తెలంగాణ ప్రజానీకం తీర్పునివ్వడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ ప్రజలు తీర్పు ఇవ్వడానికి మన రేవంత్ రెడ్డి గారి, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ప్రోత్సాహకరమైనటువంటి సంక్షేమ పథకాల అమలు ఒక ముఖ్యమైనది. ముఖ్యమైనది ఏంటంటే ఫ్రీ బస్సు కానీ, ఉచిత కరెంటు కానీ, తర్వాత గృహానికి 200 రూపాయల యూనిట్ల వరకు ఉచిత కరెంటు కానీ, సన్న బియ్యం కానీ, తర్వాత మహిళలకు ఇందిరా క్యాంటీన్లు కానీ, మహిళలకి ఆరోగ్యకరమైనటువంటి సంపన్నులుగా మీరు తయారు కావాలి, దేశ రక్షణ కొరకు మహిళలు బాధ్యత వహించాలనే సదుద్దేశంతో వాళ్ళని పారిశ్రామిక రంగంలో ఆర్థికంగా బలోపేతం చేయడానికి చిన్న పరిశ్రమలకు ప్రోత్సాహం చేయడం, మహిళా శక్తిని కూడగట్టడం, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడము, అనేక సంక్షేమ పథకాలు ఇస్తూ, రెండవది ఆర్టీసీ బస్సులను కూడా ఆర్టీసీ లీజుకి ఇవ్వడం లాంటి, తర్వాత పెట్రోల్ పంపులకు ఓనర్లను చేసి మహిళా శక్తిని తీర్చిదిద్దే దిశగా, సంపన్నులు తయారు చేసే దిశగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కృషి చేస్తా ఉన్నది. ఆ కృషికి అనుకూలమైనటువంటి తీర్పు పట్టణ ప్రజలు ఇచ్చిండ్రు. ఇవాళ విజయ పరంపర కొనసాగుతూ మహేష్ కుమార్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మరింత ఉరుగులు పరుగులతో ముందుకు పోతుందని ఆలోచించడానికి సంశయం ఏమి లేదు. కాబట్టి వారిద్దరి సమిష్టి నాయకత్వం, కేబినెట్ కృషి వల్ల రేపు ఎన్నికలలో బ్రహ్మాండమైన విజయం సాధించడం జరిగింది.
ముఖ్యంగా ఈ ఎన్నికలలో నాకు అనిపిస్తా ఉన్నది ఏంటంటే, మహిళలను కూడగట్టుకొని ప్రభుత్వం ముందుకెళ్తున్నది కాబట్టి మహిళల యొక్క ఓట్లు ఒక్క ఓటు కూడా బయటి పార్టీకి పడకుండా, గత ప్రభుత్వం ఆర్థిక విధ్వంసానికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు చేసిన దృష్ట్యా ఇప్పుడిప్పుడే ఆర్థిక పరిపుష్టితో తెలంగాణ ప్రభుత్వం ముందుకు పోతా ఉన్నది. భవిష్యత్తులో ఎన్నికల నియమాలలో కొన్ని అనేకమైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలలో భవిష్యత్తులో మిగిలి ఉన్నటువంటి కొన్ని హామీలు కొన్ని మిగిలి ఉన్నాయి. వాటిని కూడా ఈ సంక్షేమ పథకాలలో అభివృద్ధి దశగా తీసుకుని మా గౌరవ ముఖ్యమంత్రి గారు నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ వరకు అన్ని ప్రవేశపెట్టి వాటి సత్ఫలితాలతోటి ఎన్నికలకు పోతామని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను.
మరి రానున్న మండల ప్రాదేశిక ఎన్నికలు తర్వాత హైదరాబాద్లో ఉన్న జిహెచ్ఎంసీ ఎన్నికలపై ఎలా ఉంటుంది అని మీ అభిప్రాయం?
అది ఫైనల్ మ్యాచ్ ఆడినట్టుగా ఉంటుంది. మనం 3 1 2 3 4 5 అన్ని మ్యాచ్లు గెలుచుకుంటూ వస్తున్నాం. చివరి మ్యాచ్ కూడా కప్పు మనదే, విజేతగా నిలిచే దిశగా ప్రయాణం చేస్తుంది. అందులో ఏమి డౌట్ పడాల్సిన అవసరం లేదు. రేపు జిల్లా పరిషత్తులు, మండల పరిషత్తులు అన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి మన విజయ పరంపరను కొనసాగిస్తూ ప్రపంచ విజేతగా కప్పు, వరల్డ్ కప్ విజేతగా క్రికెట్ వాళ్ళు ఎట్లయితే కప్పు తీసుకుంటారో అదేవిధంగా భారతదేశంలో ఏకైక రాష్ట్రంలో అన్ని విజయాలు సాధించే దిశగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఇటువంటి కప్పు తీసుకున్నటువంటి ఆనందంలో ఉంటుందనడంలో నాకు సంశయం ఏమి లేదు.